ఇక అమరావతి ఎంత దారుణంగా చేశారో మనం చూస్తున్న వాడు చేసిన పాపం అమరావతికి స్వచ్ఛందంగా ల్యాండ్ పోలింగ్లో భూమి ఇచ్చారు ఐదేళ్లు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు వేధించి వేధించి వెంటబడ్డారు రెండు వందల అరవై తొమ్మిది కేసులు పెట్టారు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది రైతులు అరెస్ట్ చేశారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు తిరుపతికి ఇక్కడి నుంచి నేరుగా దేవుని దగ్గరికి పోతే మనం న్యాయస్థానం టు దేవస్థానం కార్యక్రమం పెట్టుకొని వెళితే నెల్లూరులో ఇవంత భోజనం కూడా చేయనీయకుండా చేసి కడాల రోడ్డు మీద మట్టిలో కూర్చో అనుభవం చేసే పరిస్థితికి వచ్చారు ఇంగోపక్క ఇక్కడి నుంచి శ్రీకాకుళం వరకు యాత్ర పెట్టుకోవాలని పోతా ఉంటే ఏదైతే ఈస్ట్ గోదావరి జిల్లాలో దాడులు చేసి దాడులు చేసి కడాని పోనీయకుండా అడ్డపడి తిరిగి పంపించే పరిస్థితికి వచ్చారు ఒక ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేసుకోవడానికి శాంతియుతంగా ర్యాలీ చేసుకోవడానికి కూడా స్వేచ్ఛ లేకుండా చేసే పరిస్థితికి వచ్చారు కడాన వాళ్ళు స్నానాలు చేసే బాత్రూముల పైన డ్రోన్స్ ఎగరేసే పరిస్థితికి వచ్చారు అంటే ఎంత అరాచకమో అన్ని అరాచకాలు చేసే పరిస్థితికి వచ్చా